Welcome to Joshi9TV. EPFO ఉద్యోగులకు కేంద్రం శుభవార్త. ఆ వివరాలు ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఉద్యోగులకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO అదిరే శుభవార్త చెప్పింది. ప్రావిడెంట్ ఫండ్ ఖాతా నుంచి డబ్బుల ఉపసంహరణకు సంబంధించిన నిబంధనల సరళీకరణకు ముందుకొచ్చింది. ఇప్పుడు పీఎఫ్ ఖాతాదారులు ఉద్యోగి యజమాని వాటా సహా పీఎఫ్ అకౌంట్లోని నిధుల్లోని ఉపసంహరించుకోగల బ్యాలెన్స్లో 100% విత్డ్రా చేసుకోవచ్చని తెలిపింది. ఈ మేరకు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మండావియా నేతృత్వంలో జరుగుతున్న EPFO central board of ట్రస్టీల సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. దీంతో 7 కోట్లకు పైగా ఉన్న పీఎఫ్ ఖాతాదారులకు ప్రయోజనం కలగ EPFO central board of trustees సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పీఎఫ్ పాక్షిక ఉపసంహరణకు సంబంధించి 13 సంక్లిష్టమైన రూల్స్ను ఒకే నిబంధనగా క్రమబద్ధీకరించింది సిబిటి. మూడు రకాలుగా విభజించింది. అందులో ముఖ్యమైన అవసరాలు అనారోగ్యం, విద్య, వివాహం, గృహ అవసరాలు, ప్రత్యేక పరిస్థితులుగా వర్గీకరించింది. అలాగే పీఎఫ్ విత్డ్రా పరిమితులను సైతం పెంచింది. పిల్లల చదువుల కోసం 10 సార్లు తీసుకోవచ్చు. అలాగే వివాహం విషయంలో 5 సార్లు వరకు పార్షియల్ విత్డ్రాకు అవకాశం కల్పిస్తుంది. ప్రస్తుత రూల్స్ ప్రకారం అయితే ఈ రెండు అవసరాలకు 3 సార్ల వరకు లిమిట్ ఉంటుంది. గతంలో ప్రత్యేక పరిస్థితులు ఆప్షన్ కింద పార్షియల్ పీఎఫ్ విత్డ్రాకు నిరుద్యోగం, ప్రకృతి విపత్తులు, కంపెనీల మూసివేత వంటి కారణాలు మాత్రమే చూపాల్సి ఉండేది. కానీ ఇప్పుడు ఎలాంటి కారణాలు చెప్పాల్సిన అవసరం లేదు. కారణాలు లేకుండానే దరఖాస్తు చేసుకుని పీఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే పీఎఫ్ అకౌంట్లో జమ చేసే మొత్తంలో 25%ని కనీస బ్యాలెన్స్గా ఉంచేలా రూల్ తీసుకొచ్చారు. తద్వారా EPFO అందించే అధిక వడ్డీ ప్రస్తుతం 8.25% ద్వారా పెద్ద మొత్తంలో పదవీ విరమణ ప్రయోజనాలు పొందేందుకు దోహదపడుతుంది. Thank you friends. And మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.